అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంతకల్ పట్టణంలో జరుగుతున్నటువంటి మిలాదున్ నబీ సందర్భంగా ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున శోభాయాత్రగా తరలి వస్తున్నారు. మరి వారి యొక్క ఈ యొక్క పండుగ సందర్భంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములమైనటువంటి మేమందరం కూడా వాళ్ళకి స్వాగతం పలుకుతూ, మరి జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరం కలిసి విచ్చేయించినటువంటి ముస్లిం మైనారిటీ సోదరులకు అందరూ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈద్ ముబారక్ అంటూ, బాయి బాయి అంటూ భిన్నత్వంలో ఏకత్వంలో భాగంగా ఈరోజు యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మిలాదున్ నబీ పండుగ ఏదైతే ఉందో ఎంతో పవిత్రమైనటువంటి పండుగ. మరి ఈ పండుగలో ఈ సందర్భంగా మేమందరం కూడా ఈ గుంతకల్ పట్టణంలో ఈ శోభాయాత్రలో వస్తున్నటువంటి మైనారిటీ సోదరులకందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాము. మరి అందులో భాగంగా ఈ గుంతకల్లో ముందు నుంచి కూడా ఒక అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే, హిందువులము ముస్లింలు అందరం కలిసికట్టుగా మేమందరం కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటాము. అందులో భాగంగా ఈ మధ్యన జరిగినటువంటి వినాయక చవితి పండుగ సందర్భంగా కూడా ఆ మైనార్టీ సోదరులందరూ కూడా మాకు, అంటే హిందువులందరికీ కూడాను స్వాగతం పలుకుతూ మాకెంతో వాళ్ళు సంతోషించే విధంగా మాకు వాళ్ళు ఒక కూల్ డ్రింకులు కానీ ఇట్లా ఇవ్వడము, సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి మేము కూడా మిలాదున్ నబీ సందర్భంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి జనసేన పార్టీ కార్యకర్తలము, అలాగే భారతీయ జనతా పార్టీ పెద్దలు, తెలుగుదేశం పార్టీ పెద్దలు అందరం కలిసి ఈ యొక్క పండుగని అందరి పండుగలాగా భావించి, చెప్పానే భిన్నత్వంలో ఏకత్వంలో భాగంగా ఈరోజు అందరం కూడా సంతోషంగా ఈ యొక్క పట్టణంలో ఈ మిలాదున్ నబీ పండుగని కలిసికట్టుగా సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇలాగే ఈ యొక్క భారతదేశంలో ప్రజాస్వామ్యంలో మనం అందరం కూడా కలిసిమెలిసి కట్టు అందరూ కూడా ఒక మంచి సంతోషమైన వాతావరణంలో ఉండాలి. మరి దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అయితేనేమి, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి అయితేనేమి, మనమందరం కూడా మత సామరస్యంతో ముందుకు పోవాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని చెప్పనంటే మనమందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మిలాదు నబీ సందర్భంగా విచ్చేసినటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ 3-4 కిలోమీటర్ల నుంచి కూడా వాళ్ళు నడిచి వస్తున్నారు. మరి వాళ్ళు నడిచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అక్కడక్కడ నీళ్లు కానీ మజ్జిగ కానీ, మరి ఈ యొక్క స్టాల్ నందు బాదాం పాలు కూడాను ఇక్కడ మేము ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. వేలాది మందికి బాదాం పాలు ఇచ్చి మేము ఒక సోదర భావంతో వాళ్ళకి స్వాగతం పలుకుతున్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న యావన్ మంది కూడాను ఈరోజు పండుగ మరొకసారి చెప్తున్నాను, ఈద్ ముబారక్, మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఎన్డీఏ కూటమి భాగస్వామ్యం వర్ధిల్లాలి, ఎన్డీఏ కూటమి భాగస్వామ్యం. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.